హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. చూడు, ఫ్లవర్ కూడా డ్రాప్ లేదు. సర్వీస్ మీ సర్వీస్ నచ్చింది, రిజల్ట్ సూపర్గా ఉంది.
నమస్కారం అండి, నా పేరు అనిల్, నేను బయోఫ్యాక్టర్ ప్రతినిధి, కుప్పంలో వర్క్ చేస్తున్నానండి. మన ప్రవీణ్ అనే రైతుగా వచ్చేసి మన జీవన ఎరువులు, ప్రాణాధార పోషకాలు, bio D A P, bio potash, bio N P K ఈ మూడు వచ్చేసి వంకాయ తోటకి వాడారండి. అది వాడిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉందో రైతు మాటల్లోనే అడిగి తెలుసుకుందామండి. మీ పేరేనా?
ప్రవీణ్, సునుకుప్పం విలేజ్, ఎన్జిఓల్కూరు పోస్ట్, బేత్మంగళం.
అవునా? ఇప్పుడు మీరు ఎంత వేసినారన్న? ఎన్ని ఎకరాలు వేసినారు వంకాయ?
ఒక One acre.
One acre. One ఎకర్లో వచ్చేసి మీరు ఏదేది వాడినారు?
ఇది పొటాష్, ఎన్పికే, డిఏపి మూడు మూట్లు.
డిఏపి. ఆ వాడిన తర్వాత మీకు రిజల్ట్స్ ఎలా వచ్చినాయన్న?
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
ఉందన్న, ఒకసారి చూపించండి.
ఈ కెమికల్ వాడితే మనకి ఫ్లవర్ అంతా డ్రాప్ అయ్యేది.
అవునా, ఒకసారి చూపించండి అన్న.
చూడు, ఫ్లవర్ కూడా డ్రాప్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఫ్లవర్ అట్లే ఉంది. ఫ్లవర్ కూడా బాగా వచ్చింది. మామూలుగా ఈ పాలెం అనేది కొద్దిగా క్రాప్ తక్కువ అని నర్సరీ వాళ్ళు కూడా చెప్పారు, కానీ బాగా కాసింది క్రాప్,
వచ్చింది. దీన్ని వాడిన తర్వాత బాగా వచ్చిందంటారు.
బాగా వచ్చింది.
నెక్స్ట్ దీన్ని వాడిన తర్వాత డ్రిప్ ఫర్టిలైజర్ ఏదన్నా అదర్ కంపెనీస్ ఏదన్నా వాడినారా?
వేరే ఏం వాడలేదు,
వాడలేదు. ఇది వేసిన తర్వాతనే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపించింది.
రిజల్ట్ కనిపించింది. ఇప్పుడు మీది ఏదేదో బలం ఎస్ వన్ ఎస్ అది అది వదులుదాం అనుకుంటాను.
బెలూమ్ ఎస్ టూ ఎస్ టూ. అవునా? బయోఫ్యాక్టర్లో మీకు ఏం నచ్చిందన్నా?
సర్వీస్ మీ సర్వీస్ నచ్చింది. ఏ టైంకి వచ్చి ఏది ఏ టైంకి వచ్చి ఏది వదలల్లా, ఏది ఏ టైంలో ఏం మూట్లు వేయాలా అది ఎరువు చెప్తారు.
సర్వీస్ అంటే ఎట్లానా?
ప్లస్ రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ బాగుంది, అది నచ్చింది.
అది నచ్చింది మీకు ఇదంతా.
రిజల్ట్ సూపర్గా ఉంది.
అన్న, ఇప్పుడు bio D A P, bio potash, bio N P K promote ఎక్కడన్నా పరిచయం, ఎక్కడన్నా కొన్నారు మీరు?
ఈ కోట మార్కెట్ యార్డ్లో షాప్ నెంబర్ రూమ్ నెంబర్ ఎనిమిదిలో మెయిన్ రోడ్ పక్క వెంకటగిరి కోట farmer ప్రొడ్యూసర్స్ కంపెనీలో ఉన్నాను.
ఇటువంటి నూతన వ్యవసాయ ఉత్పత్తుల సమాచారం కోసం బయోఫ్యాక్టర్ వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.